మనం తినే సాధారణ చాక్లెట్స్ కంటే కూడా డార్క్ చాక్లెట్స్ చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ డార్క్ చాక్లెట్లలో చక్కెర తక్కువగా ఉంటుంది. డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని పలు పరిశోధనలు కూడా వెల్లడించాయి. ఎప్పుడు ఏదో ఒక చిరుతిండి తినాలనుకునే వారికి ఒక చిన్న చాక్లెట్ నోట్లో వేసుకోండి. ఇక ఇలాంటి పదార్థాలపైకి మనసు మల్లదు. తద్వారా అధిక బరువు పెరగకుండా ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చాక్లెట్స్ తినేందుకు ఇష్టపడతారు. ముఖ్యంగా అమ్మాయిలు అయితే చెవి కోసేసుకుంటారు. చాక్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఎన్నో బ్రాండ్స్ చాక్లెట్లు మార్కెట్లో అమ్ముతుంటారు. అయితే చాక్లెట్స్ తినడం వల్ల నోటికి రుచి మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. మానసిక ఒత్తిడిని తగ్గించే అద్భుత గుణాలు చాక్లెట్స్లో ఉన్నాయని చెబుతున్నారు. మన మెదడులో సెరోటోనిన్ హార్మోన్ స్థాయిలను పెంచే ఆందోళనను తగ్గిస్తుంది, మనసుకు ప్రశాంతాన్ని ఇస్తుంది. చాక్లెట్లలో ఎల్-ఆర్జినైన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. చాక్లెట్లలోని ఫ్లేవనాయిడ్స్ అతి నీలలోహిత కిరణాల నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. అలాగే చర్మానికి రక్త ప్రసరణను మెరుగుపరిచి చర్మ ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. గర్భిణీగా ఉన్నప్పుడు రోజు 30 గ్రాముల చాక్లెట్ తీసుకోవడం వల్ల పిండం ఆరోగ్యంగా ఎదుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే గర్భిణీలు చాక్లెట్లు తినాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే మనం తినే సాధారణ చాక్లెట్స్ కంటే కూడా డార్క్ చాక్లెట్స్ చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ డార్క్ చాక్లెట్లలో చక్కెర తక్కువగా ఉంటుంది. డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని పలు పరిశోధనలు కూడా వెల్లడించాయి. ఎప్పుడు ఏదో ఒక చిరుతిండి తినాలనుకునే వారికి డార్క్ చాక్లెట్స్ ఒక మంచి ఎంపిక.